World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు అపోలో హాస్పిటల్ నుండి general physician doctor Krupan Kumar గారు. వారితో మాట్లాడి ఈ సమ్మర్ సీజన్లో వచ్చేటటువంటి డీహైడ్రేషన్ని మనం ఎలా అధిగమించాలి, ఒకవేళ డీహైడ్రేషన్ అయితే ఎలాంటి ఇష్యూస్ వస్తాయి, దీని గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, సమ్మర్ అనగానే డీహైడ్రేషన్ అన్నది కామన్.
యా,
చాలా మంది దానివల్ల చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు.
అవును.
మెయిన్ ఈ డీహైడ్రేషన్ అన్నది మనం ఎప్పుడు గుర్తిస్తాం?
సమ్మర్స్ అనేది మనం అంటే ఎక్స్ట్రీమ్ క్లైమేట్స్లో ఉన్నప్పుడు మనం we call it as summers. సమ్మర్స్లో ఎండాకాలం అంటాం కదా. ఎండాకాలం అంటే ఏంటంటే ఎండ తీవ్రత ఎక్కువ ఉండి బాడీలో ఉన్న ఎనర్జీ అంతా లాగేయడము, వీక్ అయిపోవడము. ఆ వీక్ ఎందుకు అవుతారంటే డీహైడ్రేషన్ వల్ల. Dehydration is a very much big cause for many of the things. Dehydration అనేది వాటర్ క్వాంటిటీ అంటే వాల్యూమ్లో లిక్విడ్, మన బాడీలో లిక్విడ్ క్వాంటిటీ అనేది తగ్గినప్పుడు డీహైడ్రేషన్ అంటాం. ఆ డీహైడ్రేషన్ అనేది ఎప్పుడు వస్తుందంటే మనము ఎక్కువ చూసేది వాటర్ తక్కువ తాగే వాళ్ళు, ఎండలో ఎక్కువ తిరిగే వాళ్ళలో, అండ్ ఆల్కహాలిక్స్లో, అండ్ అదర్ అంటే కొంతమంది అసలు అంటే ఎక్కువ వాటర్ కంటెంట్ అనేది వెజిటేబుల్స్లో కూడా ఉంటుంది. సో ఆ వెజిటేబుల్స్ తక్కువ తినడము, నాన్ వెజిటేరియన్స్ కానీ వాళ్ళు ఎక్కువ తినడము, ఫుడ్ హ్యాబిట్స్లో కూడా we have water in that. So ఈ కంటెంట్ అనేది బాడీలో ఒక మినిమం అంటూ ఉండాలి. అది తగ్గినప్పుడు డీహైడ్రేషన్ అనేది వస్తుంది.
ఓకే. అయితే సార్, డీహైడ్రేషన్ అవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి?
డీహైడ్రేషన్ అవ్వడం వల్ల ప్రాబ్లమ్స్ ఏంటంటే మెయిన్లీ ఏంటంటే బాడీలో మనకు వాల్యూమ్ అనేది తగ్గినప్పుడు అది అదర్ ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ అవుతుంది. అంటే కిడ్నీస్ మీద కానీ, బ్రెయిన్ మీద కానీ, హార్ట్ మీద కానీ ఎఫెక్ట్ అవుతుంది. కిడ్నీస్ ఎఫెక్ట్ అయినప్పుడు ఏంటంటే ఆ క్రియాటినిన్ అనేది ఒకటి ఉంటుంది. సో ఆ క్రియాటినిన్ అనేది పెరగవచ్చు సివియర్ డీహైడ్రేషన్లో. అండ్ గ్యాస్ట్రోఎంటరైటిస్ డీహైడ్రేషన్లో కొందరికి గ్యాస్ట్రోఎంటరైటిస్ కూడా వస్తుంది. గ్యాస్ట్రోఎంటరైటిస్ లూజ్ మోషన్స్ అంట. లూజ్ మోషన్స్ డీహైడ్రేషన్ ఎక్కువ ఉంటుంది. లూజ్ మోషన్స్ ఉన్న పేషెంట్స్కి డీహైడ్రేషన్ బాగా ఉంటుంది. అంటే వాళ్ళు కంటిన్యూగా మోషన్స్కి వెళ్తుంటారు, వామిటింగ్స్ అవుతుంటాయి. సో వాటిలో ఏమవుతుంటే మనకున్న క్వాంటిటీ, బాడీలో ఉన్న క్వాంటిటీలో వాటర్ అంతా వెళ్ళిపోతుంది. వాళ్ళు డీహైడ్రేట్ అవుతారు. డీహైడ్రేట్ వచ్చినప్పుడు వాళ్ళ పేషెంట్స్ ఎలా ప్రజెంట్ అవుతారంటే ఓసారి పేషెంట్కి బీపీ ఉండదు, పల్స్ కూడా ఫీబుల్ అంటే తక్కువ ఫీబుల్ ఉంటుంది. బీపీ ఉండదు అంటే బీపీ అంటే లో ఉంటుంది, లో బీపీ, ఆల్మోస్ట్లో 70, 50 అలా అంటారు కదా, అలా.
ఓకే, చాలా లో ఉంటుంది. అంటే పల్స్ అందడం లేదు అని అంటారు కదా, ఆ సిచ్యువేషన్. ఓకే.
సో అలా వస్తారు. అంటే ఆ డీహైడ్రేషన్ ఇంత సివియారిటీ కూడా కాజ్ చేస్తుంది. సో ఫస్ట్ ఆ పేషెంట్స్కి ఏం చేస్తామంటే అసలు what is the cause చూస్తాం. ఇప్పుడు గ్యాస్ట్రోఎంటరైటిస్ అంటే లూజ్ మోషన్స్, వామిటింగ్స్ ఉన్నాయనుకో, వాళ్ళకి లాస్ ఎక్కువ ఉంటుంది, వాటర్ లాస్ ఎక్కువ ఉంటుంది కనుక ఫస్ట్ వాళ్ళకు ఫ్లూయిడ్స్ ఇస్తాం.
కొందరు ఫ్లూయిడ్స్ ఇవ్వగానే పికప్ అయిపోతారు. డీహైడ్రేట్ షాక్లో కూడా వస్తారు. అంటే షాక్ అంటే ఏంటి? బీపీ ఉండదు, పల్స్ ఫీబుల్ ఉంటుంది, మాట్లాడలేరు, కంప్లీట్లీ యూరిన్ రాదు, యూరిన్ అసలు బయటికి యూరిన్ పాస్ ఉండదు, పాస్ చేయరు వన్ డే నుంచి కానీ లేకపోతే హాఫ్ డే. సో డీహైడ్రేషన్ వల్ల ఇవన్నీ. సో దీన్ని acute gastroenteritis due to renal failure అంటాం. Acute renal failure, not chronic, acute renal failure. Acute gastroenteritis due to acute renal failure అని అంటారు.
okay.
అంటే ఏంటంటే కిడ్నీ మీద భారం పడుతుంది. కిడ్నీస్ అనేది మనకు ఫంక్షన్ సరిగ్గా ఉంటేనే మొత్తం యూరిన్ ఎంత బయటికి వెళ్తుంది.
అవును.
సో కిడ్నీస్ మీద ఎఫెక్ట్ అంటే డీహైడ్రేట్, వాటికి కావాల్సినంత వాటర్ లేనప్పుడు డీహైడ్రేట్ అయిపోతే ష్రింక్ అయిపోతుంది, ష్రింక్ అయిపోయి యూరిన్ బయటికి వెళ్ళదు.
వాటర్ లేకపోవడం వల్ల.
So that is serious case. అట్లాంటప్పుడు పేషెంట్స్ని అడ్మిట్ చేసుకొని ఫ్లూయిడ్స్ ఇస్తాం. ఫస్ట్ ఫ్లూయిడ్ మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పేషెంట్స్లో. ఎక్కువ ఇవ్వద్దు, తక్కువ ఇవ్వద్దు. ఎక్కువ ఇస్తే కూడా వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఫ్లూయిడ్ ఎంత లాస్ ఉంది, ఎంత ఇవ్వాలి, ఒక మేనేజ్మెంట్ ఉంటుంది మాకు, దాని ప్రకారం ఫ్లూయిడ్స్ ఇస్తాం.
ఓకే.
ఫ్లూయిడ్స్ ఇచ్చిన తర్వాత పేషెంట్ రికవర్ అవుతారు. కొందరు 1-2 డేస్ తర్వాత కూడా వస్తారు హాస్పిటల్కి. యూరిన్ రాదు, మోషన్స్ అవుతుంటాయి, వామిటింగ్స్ అవుతాయి, రారు. సమ్మర్లో ఎస్పెషల్లీ. వేరే సీజన్స్లో we do not see such severity, but in summers we see such severity. They complete shock. కొందరు రికవర్ అవుతారు ఫ్లూయిడ్స్, యంగ్ పేషెంట్స్ కానీ లేకపోతే కొందరు రికవర్ అవుతారు. ఓల్డ్ పేషెంట్స్ కానీ ఇమ్యూనో కాంప్రమైజ్ పేషెంట్స్ ఉంటారు కొందరు. అంటే వేరే జబ్బులు వచ్చిన వాళ్ళు, టీబీ కానీ హెచ్ఐవి కానీ హెపటైటిస్ ఇట్లాంటి పేషెంట్స్ రికవర్ అవ్వడం కొంచెం సిక్ ఉంటారు, వాళ్ళు చాలా సిక్ ఉంటారు, ఇమ్యూనిటీ ఆల్రెడీ కాంప్రమైజ్ ఉంటుంది.
అవును.
వాళ్ళ పేషెంట్స్ ఫ్లూయిడ్స్ ఇచ్చినా రాదు. అట్లాంటప్పుడు ఇంకా బీపీ పెంచడానికి వేరే కార్డియాక్ డ్రగ్స్ ఇస్తాం, అవి ఇస్తాం, ప్లస్ ఐసీయూలో అడ్మిట్ చేస్తాము. సో మరి కొన్ని టెస్ట్ ఉంటాయి, ఆ టెస్ట్ చేసుకుంటాం. ఎలక్ట్రోలైట్ టెస్ట్ అంటారు, క్రియాటినిన్ టెస్ట్ అంటాము. సో ఇవన్నీ టెస్ట్ చేస్తాం. ఆ టెస్ట్ని బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. So dehydration is always very serious.
Okay.
Per day every person, అది మేల్ అయినా ఫీమేల్ అయినా, మినిమల్ 3 to 4 litres తీసుకోవాల్సిందే వాటర్. అంటే కొందరు పేషెంట్స్ ఉంటారు, కార్డియాక్ పేషెంట్స్ కానీ లేకపోతే లివర్ కిడ్నీ పేషెంట్స్ కానీ, వీరికి లిమిటేషన్స్ ఉంటాయి, ఫ్లూయిడ్ ఎక్కువ తీసుకోవద్దు. కానీ నార్మల్ పేషెంట్ ఏవి జబ్బు లేని వాళ్ళు మాత్రం మినిమం 3 to 4 litres compulsory తాగాల్సిందే.
ఓకే. వాటర్ తీసుకోవాలి.
Any form of water, yeah, any liquid 4 litres తీసుకుంటే that is the best.
water or liquid ఏదైనా సరే liquid. Okay.
So కొందరు పేషెంట్స్, అందరికి కాదు, కొందరు పేషెంట్స్ ఉంటారు, అంటే కిడ్నీ ప్రాబ్లమ్ పేషెంట్ వాళ్ళు మాత్రం లిమిటెడ్గా తీసుకోవాలి.
Okay. Dialysis patients and cardiac patients.
వాళ్ళు లిమిటెడ్గా తీసుకోవాలి. Cardiac patient కూడా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి లిమిటెడ్గా తీసుకోవాలి, కంటిన్యూగా తీసుకోవాలి.
Okay.
మనం 4 litres అలా తీసుకోవాలి.
Okay. సార్, చాలా మంది ఈ డీహైడ్రేషన్ అయ్యి పడిపోయారు, ఏం చేయాలో ఏమో తెలియదు అనేసి అంటూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డీహైడ్రేషన్ అయిన వ్యక్తి పడిపోతే మనం ఏం చేయాలి?
ఫస్ట్ పడిపోయిన వెంటనే మనము అతనికి నోట్లో నుంచి పడిపోయాడు అంటే అతని గొంతులో నీళ్ళు పోయడం అట్లాంటివి చేయొద్దమ్మా.
ఓకే.
ఫస్ట్ హాస్పిటల్కి తీసుకోవాలి. నియర్ బై హాస్పిటల్ తీసుకొచ్చి ఐవీ ఇంజెక్షన్స్ ఇస్తే ఐవీ లైన్ పెట్టి ఇంజెక్షన్స్ ఇస్తాం, ఫ్లూయిడ్స్ ఇస్తాం, రీహైడ్రేట్ చేస్తాం, డీహైడ్రేషన్ని రీహైడ్రేట్ చేస్తాం.
డీహైడ్రేషన్.
So that will take at least 3 to 4 hours. Body మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది వాటర్ లేకుండా. మళ్ళీ మనము ఫ్లూయిడ్స్ ఇచ్చినప్పుడు it will regain its energy.
Okay.
So rehydrate చేసి వాళ్ళని అప్పుడు we have to take further blood రిపోర్ట్ని బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది.
సో ఒక వ్యక్తి హైలీ డిహైడ్రేషన్ అయిపోయిన తర్వాత తను కంప్లీట్గా కోలుకోవడానికి ఎంత టైం పడుతుంది?
And depends on person to person. కొందరు యంగ్ పేషెంట్స్ అనుకోండి, అండ్ టైం ఆల్సో. పొద్దు నుంచి ఏం తినట్లేదండి, వాళ్ళ నీరసంగా ఉండిపోయాడు, యూరిన్ కూడా రావట్లేదు అంటే వాళ్ళు తీసుకొస్తే ఫ్లూయిడ్స్ ఇవ్వగానే he will recover in 4 to 5 hours. కొందరు 2 days పడుతుంది, కొందరు 4 days పడుతుంది, కొందరు రారు హాస్పిటల్కి. వాళ్ళకి ఎవరో చెప్తే తీసుకొని రావడం, అంటే బెడ్ రిడెన్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు తీసుకురావడం కదా, అట్లాంటి వాళ్ళకి చాలా టైం పడుతుంది.
Okay.
Minimal 4 days, 3 days, 3 to 4 days పడుతుంది. ఇప్పుడు మా దగ్గర కూడా పేషెంట్స్ ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారు, కానీ లూజ్ మోషన్స్, మామూలు లూజ్ మోషన్స్ అని వచ్చారు అనుకున్నారు. 3 days అయింది. 3 days తర్వాత పేషెంట్ తీసుకొచ్చారు. తీసుకొస్తే ఏమైంది, క్రియాటిన్ అనేది చాలా ఎక్కువ ఉంది, 3.8 దాకా. నార్మల్ క్రియాటిన్ 1.1, 1, 1.2 ఉండాలి, 3కి వెళ్ళిపోయింది.
ఓకే.
అంత వెళ్ళినప్పుడు ఏం చేస్తాము, రీహైడ్రేట్ చేస్తాం, ఫ్లూయిడ్స్ ఇస్తాము. ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, అంటే పొటాషియం అనేది తగ్గిపోతుంది, సోడియం పెరిగిపోతుంది. సో ఇవన్నీ జరిగినప్పుడు దాని ప్రకారం ట్రీట్మెంట్ ఉంటుంది. కొందరు 2 అవర్స్లో రికవర్ అవుతారు, కొందరు 2 డేస్లో రికవర్, కొందరు ఒక 5-6 డేస్లో రికవర్ అవుతారు. అలా.
అయితే సార్, ఇది నాకు ఒక పెద్ద డౌట్. సమ్మర్ రాగానే చాలా మంది గ్లూకోజ్ కావచ్చు, గ్లూకోన్ కావచ్చు, రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు. అంటే అలా తీసుకోవచ్చా? ఎలక్ట్రాల్ కానీ గ్లూకోజ్ గ్లూకోన్ కానీ అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
గ్లూకోజ్ అనేది we don't recommend daily to take glucose. అవసరం ఉన్నంత వరకే తీసుకోవాలి. ఏదైనా ఎక్స్ట్రీమిటీ అనేది it will cause side effects.
Yes.
ఇప్పుడు ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉన్నాయి, లేకపోతే గ్లూకోజ్ ఏవైనా ఎనీథింగ్ మీరు ఎక్కువ తీసుకుంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. కొబ్బరి బొండం కానీ ఏదైనా సరే, కొబ్బరి బొండం రోజు ఒక పేషెంట్ రోజు కొబ్బరి బొండం తాగుతున్నాను సార్ 1 మంత్ నుంచి అని వచ్చాడు. ఏంటి అంటే నాకు కొంచెం వీక్నెస్ ఉంది, కాలు చాలా టైట్, చూస్తే పొటాషియం 6 వరకు ఉంది. So everything has its own side effects. So everything should be taken in limit way. మనకు అవసరం అంతనే. కొబ్బరి బొండాలు రోజు తాగిన ప్రాబ్లమే, ఓఆర్ఎస్లు ప్యాకెట్స్ రోజు తాగిన ప్రాబ్లమే, అండ్ మీరు ఇంకా షుగర్ కేన్ జ్యూస్ రోజు తాగిన ప్రాబ్లమే, ఏదైనా ప్రాబ్లం ఎక్కువ లిమిట్ వరకే ఉంటుంది. షుగర్ కేన్ జ్యూస్ సమ్మర్ రాగానే అందరు sugar cane, no, you can take in a limit way, not that you have to take every day.
Okay. Right. So చాలా క్లియర్గా తెలియజేశారు మాకు అసలు డీహైడ్రేషన్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అన్నది.
Yeah, thank you.
Thank you so much అండి.